ఈక్విటీ షేర్స్ తెలుగుకి స్వాగతం. మీరు ఇంతవరకు యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఎక్కడా కూడా చూడలేనటువంటి సబ్జెక్ట్ ఇది. చాలా మంచిది, వ్యాపారానికి అనుకూలమైంది, ఉపయోగమైంది కూడా. కాబట్టి ఇటువంటి మంచి వీడియోని మీరు 10 మందికి షేర్ చేస్తూ ఉండండి. అంటే మీకు నచ్చిన తర్వాత ఇదేంటంటే మనం లాభాలని మూలధనంగా ఏ విధంగా మార్చుకుంటాం. ఎప్పుడైనా మీరు కంపెనీల తాలూకా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కానీ లేకపోతే ఈ బ్యాలెన్స్ షీట్లు కానీ ఇటువంటివన్నీ చూసారనుకోండి, మనకు వచ్చే లాస్ట్లో నెట్ ప్రాఫిట్ని తీసుకెళ్ళి మనం క్యాపిటల్కి కలుపుతామండి. అక్కడ అంటే అకౌంట్స్ వచ్చే వాళ్ళకి తెలుస్తుంది ఇది. మనకు వచ్చే లాభాలని దాన్ని మూలధనం కింద మార్చుకుంటాం అన్నమాట. కాబట్టి దాన్ని ఇక్కడ తీసుకొచ్చి మనం పెడితే ఇది వ్యాపారంలో చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందుకని లాభాలని మూలధనంగా మార్చుకుని విధానం అని హెడ్డింగ్ పెట్టాను మీకు. Capital increased by using profits, profits turned into capital. ఇది మామూలు ఉదాహరణగా ఒక 3 నెలలకు నేను తీసుకుంటున్నాను. ఇందులో 100 రూపాయలు ఖరీదు గల ఒక షేరు, 1000 షేర్లు మినిమం, అంటే 1,00,000 రూపాయలు పెట్టుబడి కింద. చూడండి, 16/4/24 అని పెట్టాను కదా. అక్కడి నుండి 5వ నెల, 6వ నెల, 7వ నెల, అంటే ఈ రోజు 16/7/24 కాబట్టి 3 నెలలకు గాను మనం ఉదాహరణ కింద తీసుకుంటున్నాం. 100 రూపాయల షేరు, 1000 షేర్లని మనం పెట్టుకుంటున్నాం. మొత్తం మీద 1,00,000 పెట్టుబడి. ఇక్కడ ముగ్గురు ట్రేడర్స్ని పెడుతున్నానండి నేను. Intraday చేస్తూ షార్ట్ టర్మ్ చేస్తున్న ఒక వ్యక్తి, ఓన్లీ షార్ట్ టర్మ్ చేసుకున్న ఒక వ్యక్తి, అంటే Intraday చేయడు అతను, లాంగ్ టర్మ్ ఇంకా ఏకంగా పూర్తిగా ఉండిపోతాడు అనమాట. కానీ 3 నెలల తర్వాత ఆ లాభం ఏ విధంగా ఉంటుందో అక్కడ మనం చూపించుకుంటాం అన్నమాట. మొట్టమొదటిగా 16/4ని 100 రూపాయల ఖరీదు షేర్ని 1000 రూపాయలకి, సారీ 1000 షేర్లు 1,00,000 రూపాయలకి కొన్నారండి. ముగ్గురు కొన్నారు, లక్ష లక్ష లక్ష. ఫస్ట్ కాలంలో మీకు కనపడుతుంది, ఫస్ట్ రోలోనే. దాన్ని కొద్ది రోజుల్లో అంటే 4-5 రోజుల్లో పెట్టుబడి పెట్టిన తర్వాత 4-5 రోజుల్లో అది 102కి వెళ్ళిందండి. 100 రూపాయల షేరు 102కి చేరుకుంది. అయితే ఈ షార్ట్ టర్మ్ అయినా లాంగ్ టర్మ్ అయినా దాన్ని అలాగే ఉంచుకున్నారు కాబట్టి 1,02,000 1,02,000. ఈ Intraday షార్ట్ టర్మ్ ఆయన కూడా అమ్మేశాడండి. 102 రూపాయల చొప్పుని ఆ షేర్ని 1000 షేర్లని మొత్తం అమ్మగా 1,02,000 అయ్యిందండి. అయితే ఇతనికి మళ్ళా 26వ తారీఖుని 10 రోజుల్లో, అంటే మనం షేర్ అమ్మిన తర్వాత 4-5 రోజులు అనుకుందాం, 102 రూపాయలకి అమ్మిన తర్వాత అది 100 రూపాయలకి చేరుకుందండి. మళ్ళా 100 రూపాయల షేర్ని మనోడు 1,02,000 పెట్టి మళ్ళా కొన్నాడు అనమాట షేర్లు. ఇప్పుడు 20 షేర్లు యాడ్ అయ్యాయండి అతనికి. చూడండి, 1020 అని అక్కడ మనకు కనపడుతుంది. 26/4/2024 ఎదురుగా 100 పక్కనే మీకు 1020 కనపడుతుంది. అంటే ఆ 1020 అనేది 20 షేర్లు పెరిగాయి Intraday అతనికి. అప్పుడు పెట్టుబడి చూడండి, 1,02,000, 1,00,000, 1,00,000. మరి 1,02,000 ఎందుకు అయింది, 1,00,000 ఎందుకు అయింది, 1,00,000 ఎందుకు అయింది? అది 100 రూపాయలకి మళ్ళీ దిగింది. 102 రూపాయలకి వెళ్ళిన షేరు 100 రూపాయలకి దిగింది 10 రోజుల్లో. అది దిగడంతో ఇతనికి 1,02,000 కనపడుతుంది, వాళ్ళిద్దరికి 1,00,000 1,00,000 కనపడుతుంది. అంటే చూడండి, అక్కడ 2,000 వేరియేషన్ కనపడుతుంది. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ 10 రోజులు పోయిన తర్వాత అంటే మే 6వ తారీఖున అనుకుందామండి, అందరూ షేర్ వాల్యూ 105కి చేరుకుంది. మొత్తం అమ్మాడండి. Intraday షార్ట్ టర్మ్ చేసిన అతను అమ్మాడు. కానీ షార్ట్ టర్మ్ లాంగ్ టర్మ్ వాళ్ళు ఇద్దరు అమ్ముకుంటా కూర్చున్నారండి. అయితే అప్పుడు వాళ్ళకి కూడా 1,05,000 1,05,000 కనపడుతుంది. కానీ ఇతనికి మాత్రం 1,07,100 కనపడుతుందండి. Intraday షార్ట్ టర్మ్ చేసిన ఆయనకి 5వ నెల 6వ తారీఖుని 1,07,100 కనపడుతుందండి. సరే అమ్మేశాడు, ఊరుకుందాం. 2-3 రోజులు పోయిన తర్వాత మళ్ళీ అది 103కి దిగిందండి అనుకుందాం. దిగిందో లేదో తెలియదు ఎవరికి కూడా. జస్ట్ అంటే ఉదాహరణకు మీకు మూలధనం ఏ విధంగా చేరుతుంది, ప్రాఫిట్స్ని ఏ విధంగా. చాలామంది ఏంటంటే ప్రాఫిట్ని అలా దాచుకుంటూ దాచుకుంటూ పోతారు, చివరికి అది అలాగే ఉంటుంది. సరే, ఈ 103లోని మళ్ళీ Intraday ఆయన పెట్టుబడి పెట్టాడండి. ఇప్పుడు 1,07,100, ఆయన 1030 షేర్లు వచ్చాయి, 30 షేర్లు పెరిగాయి, 1,06,090 రూపాయలు. మిగిలిందంతా కమిషన్ కింద, అన్న 1000 రూపాయలు ఎంతో చిల్లర ఉంది కదా, అదంతా కమిషన్ కింద ఇంకేవేవో డిడక్షన్స్ కింద పోయింది అనుకుందాం. ఈ 103 దగ్గర మళ్ళీ వాళ్ళది పెట్టుబడి ఏమవుతుంది, షార్ట్ టర్మ్ అయింది, లాంగ్ టర్మ్ అయింది, డౌన్ అవుతుంది. 1,03,000కి 1,03,000కి వచ్చింది చూడండి. ఇప్పుడు మళ్ళీ 16/5న ఏం చేయలేదు ఎవరు కూడా, అది అంటే పెరుగుదల లేదు తరుగుదల లేదు అన్నట్టుగా ఉన్నది అనుకుందాం. ఇంకో 10 రోజులు పోయింది, 26వ తారీఖుని 5వ నెల 110 రూపాయలకి చేరుకుందండి. 110 రూపాయలకి చేరుకున్నప్పుడు కూడా షార్ట్ టర్మ్ అయినా లాంగ్ టర్మ్ అయినా అలాగే ఉన్నారు. అంటే వాళ్ళ పెట్టుబడి 1,10,000 1,10,000 అయింది. ఈ షార్ట్ టర్మ్ Intraday అయినా అమ్మేశాడండి ఫస్ట్ వ్యక్తి, మొదటి వ్యక్తి. అతనికి అప్పుడు 1,13,300 అయిందండి అతని పెట్టుబడి. ఆ తర్వాత మళ్ళీ ఒక 4-5 రోజులు వెయిట్ చేశాడు, అది 105కి దిగింది అనుకుందాం. 5 రూపాయలు తగ్గి 105 దగ్గర దిగిందండి. అప్పుడు మళ్ళీ పెట్టుబడి పెట్టాడు ఆయన. అప్పుడు పెట్టుబడి పెడితే 1080 షేర్లు వచ్చాయి అతనికి అదే పెట్టుబడితోటి. చూడండి, అప్పుడు 1,13,400 అయింది. వాళ్ళది షార్ట్ టర్మ్ అయినా లాంగ్ టర్మ్ అయినా 105 దగ్గర ఉంది కాబట్టి మళ్ళీ వాళ్ళు 1,05,000కి 1,05,000కి వచ్చారు. అప్పుడు చాలా డిఫరెన్స్ కనపడుతుంది మీకు అక్కడ.
తర్వాత ఆరో నెల 6వ తారీఖుని ఏం చేయలేదు, ఇంకా అలాగా పెట్టుబడి అలాగే ఉంది అందరిది కూడా సుమారుగా. మళ్ళీ 16వ తారీఖు జూన్ 16న అనుకుందాం, మళ్ళీ సెల్ చేశారు. 120కి వచ్చింది అది. 120 దగ్గర సెల్ చేశారు, ఇద్దరు సెల్ చేశారండి. ఇప్పుడు ఇంట్రా షార్ట్ టర్మ్ అయినా చేశాడు, షార్ట్ టర్మ్ అయినా చేశాడండి, లాంగ్ టర్మ్ అయినా అలాగే ఉన్నాడు. అయితే మళ్ళీ కొద్ది రోజులు పోయిన తర్వాత అది 110కి పడిందండి, అది దిగింది అనుకుందాం. 110 దగ్గర మళ్ళీ అందుకున్నారు వాళ్ళు, అప్పుడు పెట్టుబడి పెట్టారు. అయితే ఇప్పుడు చూడండి, ఇంట్రా షార్ట్ టర్మ్ అయినా మీకు ఎల్లోలో కనపడుతుంది. మొదటి వ్యక్తి ఇంట్రా షార్ట్ టర్మ్ అయినా 1175 షేర్లు వచ్చాయండి. అదే షేర్ని అలా కంటిన్యూ చేస్తున్నారు వాళ్ళు. అతనికి 1175 షేర్లు వస్తే ఈ షార్ట్ టర్మ్ ఆయనకి అదే పెట్టుబడితో 1,20,000తో 1090 వచ్చాయండి. చూడండి అక్కడ ఎంత డిఫరెన్స్ ఉన్నాయో. అంటే ఇప్పుడు ఎవరెవరు పెట్టుబడి ఎంత అయింది? ఇంట్రా షార్ట్ టర్మ్ అయింది 1,29,250, అలా మిగిలిన 350 కమిషన్ల కింద ఎక్కడో పోయింది అనుకుందాం. ఈయంది కూడా 100 రూపాయలు కమిషన్ పోయింది, 1,19,900 షార్ట్ టర్మ్ అయింది. మరలా 10 రోజులు పోయిందండి. 6వ తారీఖు జూలై 24 అసలు ఏ ట్రాన్సాక్షన్ జరగలేదు. ఇప్పుడు మనం ముగింపు దశకు వస్తున్నాం. ఈరోజు అనుకుందాం 16 జూలై 24న ఇప్పుడు అదే షేరు 135 రూపాయలకి చేరుకుందండి. అంటే 110 నుంచి ఒక్కసారిగా ఈ 20 రోజుల్లో 25 రూపాయల షేరు పెరిగింది అనుకుందామండి. ఈ 135 దగ్గర ముగ్గురు తాలూకది ఎంతెంత పెట్టుబడులు ఉంటాయి లాభాలతో కలిపి చూద్దామండి. ఈ మొదట అయింది ఆ 135 అమ్మేటప్పుడు 135 రూపాయల దగ్గర అమ్మినప్పుడు 1175 షేర్లు 1,58,625 రూపాయలండి. 1,58,625. షార్ట్ టర్మ్ అయింది 1,47,150. లాంగ్ టర్మ్ అయింది 1,35,000 ఉందండి. అంటే ఈ రోజుకి వీళ్ళ ప్రాఫిట్స్ అండ్ గెయిన్స్ ఏ విధంగా ఉన్నాయి? 58.63% షార్ట్ టర్మ్ Intraday చేసిన అయింది ఉంది. షార్ట్ టర్మ్ చేసిన అయింది 47.15%, లాంగ్ టర్మ్ అయింది 35% అండి. అంటే ముగ్గురు ఒకే రోజు కొన్నారు, ఒకే రోజు స్టార్ట్ చేశారు. కానీ మొదటి వ్యక్తి చేసిన పద్ధతి వల్ల 58.63% వచ్చింది. రెండో వ్యక్తి అతని పద్ధతిలో చేసిన దానివల్ల 47.15% వచ్చింది. మూడో వ్యక్తి అదేవిధంగా అంటే ఏం చేయకుండా అలా పెట్టుబడి పెట్టున్నాడు, అతనికి 35% వచ్చింది. ఇప్పుడు ఆ 35%కి మొదటి వ్యక్తికి థర్డ్ వ్యక్తికి అంటే మూడో వ్యక్తికి ఉన్న డిఫరెన్స్ ఎంతో చూడండి. 58.63 minus 35, అప్రాక్సిమేట్లీ 23.63, అంటే 24% ఇంక్రీజ్ అయి ఉన్నాడండి. అంటే ఆ 24% మనకి పెట్టుబడి కింద ఇంకో షేర్ వస్తుంది. 1,35,000 సేమ్ మళ్ళా అతనితో మనం కంటిన్యూ అవ్వచ్చు. ఆ మిగిలిన 24,000 తీసుకెళ్ళి వేరే కంపెనీలో సపోజ్ 24 రూపాయల షేర్ని తీసుకున్నాం అనుకోండి, లేకపోతే 1000 రూపాయల షేర్ని తీసుకున్నాం అనుకోండి, 24 కొనుక్కోవచ్చు. 500 రూపాయల షేర్ని తీసుకున్నాం అనుకోండి, 48 కొనుక్కోవచ్చు. ఫ్రీగా వస్తాయి అవి. ఆ 48 మీకు ఫ్రీగా వచ్చినట్టు. ఈ 1,38,000 ఉంటాయి, 35,000 ఉంటాయి. ఈ మిగిలిన పెట్టుబడితోటి ఇంకా ఎక్స్ట్రా వేరే కంపెనీ తాలూకా షేర్లు కూడా కొని మన దగ్గర అట్టే పెట్టుకోవచ్చు. అవి పెరుగుతూ ఉంటాయి, ఇంకా లాభం పెరుగుతూనే ఉంటుంది. ఇక్కడ మాత్రం ఈయన లాంగ్ టర్మ్ ఆయన అలా కంటిన్యూ అవుతూ ఉంటాడు. ఆయనతో పాటు మనం కంటిన్యూ అవ్వచ్చు. కావాలంటే ఇంకో షేర్ కొన్నాం కదా రెండో కంపెనీది, ఆ కంపెనీతో మళ్ళీ ఈ విధంగా ఆడుకోవచ్చు. కాబట్టి ఇలా చేసుకుంటే మీ క్యాపిటల్ అనేది ఈ లాభాలతో కలిపి రెట్టింపు అయ్యే అవకాశాలు ఉంటాయండి. వేగంగా రెట్టింపు అవుతుందన్నమాట షార్ట్ టర్మ్లో. తక్కువ పెట్టుబడి ఉన్న వ్యక్తులు ఇలా చేసుకుంటే, తెలివిగా చేయాలండి, లేకపోతే లాస్ అయిపోతారు. తెలివిగా చేసుకుంటే ఎవరైనా సరే బాగుపడతారు. కంపల్సరీ మనకు వచ్చిన లాభాలను వెంటనే బుక్ చేసుకుంటూ ఏ షేర్ అయినా సరే కంటిన్యూ పెరిగిపోతూ ఉండదు. ఎవడో ఒకటో రెండో మూడో నాలుగు షేర్లు అలా పెరుగుతాయి తప్ప మిగిలిన ఈ 2-3 వేల షేర్లలోని పెరుగుతాయి తగ్గుతాయి, పెరుగుతాయి తగ్గుతాయి, అలా ఉంటుంది ఎప్పుడు షేర్ మార్కెట్. ఒకే రేంజ్లో పారిపోదు. అలా పారిపోతే షేర్ మార్కెట్ అంతా అమెరికా కొనవచ్చు మనం. పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. ఆ తగ్గినప్పుడు అందుకోవాలి, పెరిగినప్పుడు అమ్ము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి 10 మందికి షేర్ చేయండి. కానీ నేను లేట్ అవర్స్లో ఇది పెడుతున్నాను, ఆల్రెడీ 11:30 అయిపోతుంది ఇప్పుడు. ఇంకా నేను దీన్ని వీడియో చేసి అప్లోడ్ చేయడం చాలా టైం పడుతుంది. అంటే 12:30 కల్లా ఈ వీడియో నేను మీకు అందించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం, మరిన్ని తెలివితేటల కోసం, నాలెడ్జ్ సంపాదించాలంటే కంపల్సరీ నా ఛానల్ చూస్తూనే ఉండండి. ప్రతి వీడియో చివరి వరకు చూడాలండి. చూసిన తర్వాతే మీరు ఏవైనా లైక్లు ఇలాంటివన్నీ, సబ్స్క్రైబ్లు ఇలాంటివన్నీ చేసుకోవచ్చు అన్నమాట.